Welcome live.
Hi friends, good evening. తిన్నారా అందరూ? ఏం తిన్నారు? Happy Sunday. Sunday special ఏంటి?
అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ సండే కదా, సండే స్పెషల్ ఏంటి ఇవాళ? ప్రశాంత్ అనే. అందరికీ good evening, welcome to my live. అందరు లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, వీడియోకి కామెంట్ చేయండి. అందరూ ఏం చేస్తున్నారు?
Happy Sunday. తిన్నారా అందరూ? ఏంటి స్పెషల్?
అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అంతా చికెన్, మటన్, ఫిష్ తెచ్చుకొని బాగా అందరూ ఎంజాయ్ మూడ్లో ఉన్నట్టున్నారు. అందరు లైవ్కి వచ్చేసింది. సిరి కొంచెం హెల్త్ బాగాలేదు, 2 రోజుల నుంచి బాగా సర్ది చేసింది బాగా.
ప్లీజ్ లైవ్ చూసే వాళ్ళు లైక్ ఇవ్వండి, లైవ్లోకి రండి. గుడ్ ఈవినింగ్ అందరికీ, హ్యాపీ సండే.
అందరికీ గుడ్ ఈవినింగ్, అందరికీ happy Sunday. Welcome to my live. పాడుతా తీయగా.
ఎవరు రావట్లేదు?
సండే కదా, ఎవరు రావటం, అంతా బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. వేర్ is my tiger బావా? పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిదురపో తల్లిగా బంగారు తల్లిగా పాడుతా తీయగా చల్ల.